అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుతం మంత్రాలయం, ఆదోని, గుంతకల్ ఈ మూడు నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే గుంతకల్ వెంకట్రామరెడ్డి గారు, ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి గారు, మంత్రాలయం వై బాలనాగిరెడ్డి గారు, ఈ ముగ్గురు 2024లో విజయం సాధించబోతున్నారా అంటే అవుననే టక్కున చెప్తున్నారు అనేక సర్వే సంస్థలు, అనేక పొలిటికల్ సెఫాలజిస్టులు చెప్తున్న విషయం ఇది. ఒక్కసారి వాళ్ళ పొలిటికల్ ట్రాక్ రికార్డ్ చూసుకున్నట్లయితే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే మంత్రాలయం నియోజకవర్గంలోన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి బాలనాగిరెడ్డి గారు, అలాగే ఆదోనిలోన 3 సార్లు గెలిచిన వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి గారు, గుంతకల్లలో ఒకసారి గెలిచిన వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. 2024లో కూడా ఆయనదే విజయం అంటూ అక్కడ వినిపిస్తున్న గట్టి మాట. ఒక్కసారి వీళ్ళు గతంలోన ఎప్పుడెప్పుడు గెలిచారు, ఇప్పుడు 2024లో పరిస్థితులు ఎలాగున్నాయి, ఈ పరిస్థితుల్లోన అక్కడ వీళ్ళు గెలవడానికి ఎక్కువగా స్కోప్ ఉన్న విషయం ఏంటి అన్నది ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే, ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారి గురించి చూసుకున్నట్లయితే ఈయన 2019 ఎన్నికల్లోన జితేంద్ర గౌడ్కు వచ్చిన ఓట్లు ఎన్నంటే 58,390 ఓట్లు జితేంద్ర గౌడ్కు వస్తే 1,06,922 ఓట్లు వెంకట్రామరెడ్డి గారికి వచ్చాయి. ఇద్దరికి చాలా తేడా ఉంది. అంటే ఇటు చూసుకున్నట్లయితే 40% ఓట్లు తేడా ఉంది. ఒక్కసారి ఓట్ షేర్ గమనించుకున్నట్లయితే వెంకట్రామరెడ్డి గారికి ఎంత ఓటు వచ్చింది, జితేంద్ర గౌడ్ గారికి ఎంత ఓట్ షేర్ వచ్చింది అనేది మనం ఒకసారి గమనిద్దాం. 55.96% ఓట్ షేర్ అనేది వెంకట్రామరెడ్డి గారికి వచ్చింది గుంతకల్లులో. అలాగే జితేంద్ర గౌడ్ గారికి 30.56 ఓట్ షేర్ వచ్చింది. అంటే వెంకట్రామరెడ్డి గారు ఎంత బలమైన మెజారిటీతో గెలిచారంటే అక్కడ చెప్పుకోవచ్చు. 2024లో కూడా ఆ మెజారిటీ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందని అక్కడ ఉన్న పొలిటికల్ సెఫాలజిస్టులు అలాగే అక్కడ ప్రజల నుంచి బలంగా వినిపిస్తున్న మాట ఇది. అలాగే ఆదోని నియోజకవర్గం నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారు 3 సార్లు గెలిచారు. ఎవరెవరి మీద పోటీ చేసి గెలిచారు, 3 సార్లు ఎంత మెజారిటీతో గెలిచారనేది ఒక్కసారి పరిశీలిద్దాం. సాయి ప్రసాద్ రెడ్డి గారు 2004లోన సాయి ప్రసాద్ రెడ్డి గారు, గుడిసె కృష్ణమ్మ గారు పోటీ చేశారు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారే గెలిచారు. ఎంత మెజారిటీతో అంటే 24,741. ఇద్దరికి వచ్చిన ఓట్లు ఎంతంటే సాయి ప్రసాద్ రెడ్డి గారికి వచ్చేసి 66,242 ఓట్లు వస్తే గుడిసె కృష్ణమ్మకు 41,501 ఓటు అనేది వచ్చింది.
ఓట్ షేర్ పర్సన్గా చూసుకున్నా, ఓట్ బ్యాంక్ పర్సన్గా చూసుకున్నా, రెండు విధాలుగా చూసుకున్నట్లయితే ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి వైపే ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపారని స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే 2014 విషయానికి వస్తే ఇక్కడ కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారే గెలిచారు. అక్కడ కూడా ఎంత ఓట్లు వచ్చాయంటే ఆయనకి 72,121 ఓట్లు అనేది ఆయనకు వచ్చాయి. ఆయన ప్రత్యర్థికి మీనాక్షి నాయుడికి 55,290 ఓట్లు వచ్చాయి. ఓట్ షేర్ పరంగా చూసుకున్నట్లయితే సాయి ప్రసాద్ రెడ్డి గారికి 51.92 ఓట్ షేర్ అనేది పోలైంది. అలాగే మీనాక్షి నాయుడు గారికి చూసుకున్నట్లయితే 39.84 అనేది ఓట్లు పోలయ్యాయి. ఇప్పుడు మెజారిటీ విషయానికి వస్తే 16,831 వేల మెజారిటీలోన ఆదోని నియోజకవర్గంలోన సాయి ప్రసాద్ రెడ్డి గారు గెలిచారు. 2019 ఎన్నికల్లోన సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఆయన ప్రత్యర్థి మీనాక్షి నాయుడు గారు ఇద్దరు పోటీ చేశారు. అప్పుడు కూడా 74,109 ఓట్లు సాయి ప్రసాద్ రెడ్డి గారికి వచ్చాయి. అలాగే మీనాక్షి నాయుడు గారికి 61,790 ఓట్లు వచ్చాయి. ఓట్లు పోలైన పర్సంటేజ్ పరంగా చూసుకున్నట్లయితే 49.97 ఓట్ల సాయి ప్రసాద్ రెడ్డి గారికి వచ్చాయి షేరు. అలాగే 42.80% ఓట్లు అనేటివి మీనాక్షి నాయుడు గారికి వచ్చాయి. అప్పుడు కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు 12,319 ఓట్ల మెజార్టీతోన ఆదోని నియోజకవర్గంలో మూడోసారి కూడా ఎమ్మెల్యే అయ్యారు. నా ప్రత్యర్థి పార్థసారథి అలయన్స్ లో భాగంగా బీజేపీ పార్టీ నుంచి, అలాగే సాయి ప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా బలమైన మాట ఏం వినిపిస్తుందంటే ఈ నియోజకవర్గంలో మళ్ళీ సాయి ప్రసాద్ రెడ్డి గారే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తారని చెప్తున్నారు. దానికి సంబంధించిన విషయాలు ఏమంటే ఇక్కడ స్థానికుడు, ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజా సమస్యలు తెలిసిన నాయకుడు, గత 15 సంవత్సరాల నుంచి ఈ ఆదోని నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నాడు, సేవ చేస్తున్న వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి గారు. కాబట్టి ఆయన వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. నాన్ లోకల్ అయినటువంటి పార్థసారథి గారి వైపు ప్రజలు మొగ్గు చూపడం లేదని ఇక్కడున్న ఆదోనిలో ఉన్న స్థానిక ప్రజలైతే చెప్పుకుంటున్నారు. అక్కడున్న మేధావులు అయితేనేమి, అక్కడున్న సెఫాలజిస్టులు అయితేనేమి, అక్కడున్న విద్యావంతులు కూడా చెప్పుకుంటున్న మాట. మరీ ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే ఇప్పటి వరకు 3 టర్మ్స్ గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వై బాలనాగిరెడ్డి గారు. ఈయన చరిత్ర కూడా ఒక హిస్టారికల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన 2009, 2014, 2019లోన ఘన విజయం సాధించిన వ్యక్తి బాలనాగిరెడ్డి గారు. ఆయన పొలిటికల్ హిస్టరీ ఒక్కసారి పరిశీలిద్దాం. 2009లోన ఆయనకు వచ్చిన ఓట్లెన్ని? 52,431 ఓట్లు వచ్చాయి. ఓట్ షేర్ ఎంతంటే 46.83% ఓట్ షేర్ అనేది వచ్చింది. మెజారిటీ విషయానికి వస్తే 10,697 మెజారిటీలోన 2009లోన మంత్రాలయం నియోజకవర్గంలో గెలిచారు. అలాగే 2014 విషయానికి వస్తే ఆయన అక్కడ 69,858 వేల ఓట్లు వచ్చాయి.
ఓట్ పర్సెంట్, పోలింగ్ పర్సెంట్ చూసుకున్నట్లయితే ఆయనకు పోలైన ఓట్ల పర్సెంటేజ్ 49.73% ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే 7,462 ఓట్లు అనేది వచ్చాయి. 2019 ఎన్నికలు చూసుకున్నట్లయితే 86,896 ఓట్లు అనేది బాలనాగిరెడ్డి గారికి వచ్చాయి. ఓట్ పర్సెంటేజ్ చూసుకున్నట్లయితే 54.53% ఓట్ షేర్ అనేది పోలైంది ఆయనకు. అలాగే మెజారిటీ విషయానికి వస్తే 23,879 ఓట్లు అనేది పోలయ్యాయి. ఇప్పుడు 2024 విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా వై బాలనాగిరెడ్డి గారు మళ్ళా పోటీ చేస్తున్నారు. అలాగే టీడీపీ పార్టీ తరఫున అలయన్స్ లో భాగంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రాఘవేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. వీళ్ళిద్దరి మధ్య పోట హోరాహోరీగా ఉందని ఈ నియోజకవర్గంలో గట్టిగా వినిపిస్తున్న మాట. అయినా సరే ఆయనకున్న క్రెడిబిలిటీ, ఆయనకున్న ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, ఆయనకున్న నాయకుల్లో ఉన్న మంచి పట్టు, ప్రజల్లో ఉన్న మంచి పట్టు, మంచి గుర్తింపు కలిగిన నాయకుడిగా ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన బాలనాగిరెడ్డి గారు అనే వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి కూడా 2024 ఎన్నికల్లోన మంత్రాలయం నియోజకవర్గంలోన మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తున్నారని క్షుణ్ణంగా పొలిటికల్ సెఫాలజిస్టులు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇలా ఈ ముగ్గురు అన్నదమ్ములు చూసుకున్నట్లయితే గుంతకల్లు, ఆదోని, మంత్రాలయం ఈ మూడు నియోజకవర్గంలోన మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు అన్నదమ్ములు జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇస్తున్నారని స్పష్టంగా ఈ నియోజకవర్గాల్లో మనము చెప్పుకోవచ్చు.